అందరికీ నమస్కారం. రేపే రథసప్తమి, ఎంతో పవిత్రమైన రోజు. ఇది సూర్యగ్రహణంతో సమానమైన పర్వదినం అని శాస్త్రాలు చెప్తున్నాయి. మన కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉన్నారు అంటే అందులో తొలి స్థానం సూర్య భగవానుడికే దక్కుతుంది. అందుకే ఆయనను ప్రత్యక్ష నారాయణుడు అని సంబోధిస్తూ ఉంటారు. హిందూ పురాణాల ప్రకారం, పంచాంగం ప్రకారం మాఘమాసంలోని శుద్ధ సప్తమి నాడు 1000 కిరణాలు గల సూర్యభగవానుడు జన్మించాడని, ఆ రోజునే సూర్యుడి పుట్టిన తిథిగా పరిగణించారు. అందుకే ఆ రోజును రథసప్తమిగా భారతీయులందరూ కూడా పండుగగా చేసుకుంటూ ఉంటారు. సకల జీవకోటి రాసులందరికీ కూడా వెలుగును ప్రసాదించే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశానిర్దేశాన్ని మార్చుకునే రోజుగా ఈ రోజునే అని నమ్ముతూ ఉంటారు. రథసప్తమి నాడు బంగారంను కానీ, వెండిని కానీ, రాగిని కానీ దానం చేయాలి. ఆ రోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధమగు రథోత్సవాది కార్యక్రమాలను చూచుచు కాలక్షేపం చేయాలి. రథసప్తమి వ్రతం చేయటం వల్ల సూర్యభగవానుడి అనుగ్రహంతో ఆయురారోగ్యాలు, సకల సంపదలు చేకూరుతాయని పురాణాలు చెప్తున్నాయి. ఇది ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఈరోజు ఎవ్వరు ఈ కూర తినకూడదు. తెలియక ఈరోజు ఈ కూరను వండినా తిన్నా 7 జన్మల దరిద్రం పడుతుందని శాస్త్రాలలో ఉంది. అంతేకాదు, ఈరోజు ఈ కూరను తింటే మీ జీవితం సర్వనాశనం అవుతుంది. అడుక్కునే స్థాయికి పోతారు, సూర్యభగవానుడి ఆగ్రహానికి గురి అవుతారు, అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. మరి రథసప్తమి రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సౌరమాన ప్రకారం ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుద్ధ సప్తమి రథసప్తమిగా పరిగణిస్తారు. సూర్య భగవానుడి జన్మించిన పుణ్యతిథి ఈరోజు. సూర్య భగవానుడు ఈ పుణ్యదినాన జన్మించటం వలన దీనినే సూర్య జయంతిగా కూడా పేర్కొంటారు. మాఘమాసంలోని శుద్ధ సప్తమిని సూర్య సప్తమి, అచల సప్తమి, మహాసప్తమి, సప్త సప్తమి అని కూడా అనేక పేర్లతో జరుపుకుంటూ ఉంటారు. పురాణాల ప్రకారం రథసప్తమి వ్రత విధానాన్ని చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఒకసారి ఈ వ్రత విధానాన్ని, వ్రత ఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ విధానంగా తెలిపాడు. పూర్వకాలంలో కాంబోజ దేశంన యశోధర్ముడను రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడు వ్యాధుల బారిన పడేవాడు. తన కుమారునికి వ్యాధులకు కారణం ఏమిటని రాజు బ్రాహ్మణులను అడిగాడు. అప్పుడు బ్రాహ్మణుడు రాజుతో, రాజా, నీ కుమారుడు పూర్వజన్మలో పరమలోభి అయిన వైశ్యుడు రథసప్తమి మహత్యము వలన నీ పూజకు జన్మించాడు. లోభి అయినందువలన వ్యాధిగ్రస్తుడయ్యాను అని చెప్పారు. దీని పరిహారం అడిగిన రాజుకు బ్రాహ్మణుడు ఇలా చెప్పాడు. ఏదో వ్రతఫలమునైతే నీకు కలిగెనో అదే రథసప్తమి వ్రతం చేస్తే పాపము నశించి చక్రవర్తి అవుతాడని రిషికి చెప్పగానే రాజు అలా చేశాడు. దీంతో రాజుకు తగిన ఫలితం కలిగింది అని ధర్మరాజుకు శ్రీకృష్ణ పరమాత్ముడు తెలిపాడు. ఇక ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజు ఆడవాళ్ళు పొరపాటున కూడా ముల్లంగి, క్యారెట్, బెండకాయల కూరలను ఇంట్లో వండకూడదు. ఈరోజు ఎవరు వీటిని తినకూడదు. వీటితో పాటుగా ఈరోజు మాంసాహారాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తినకూడదు. కూర రూపంలో కాదు, ఏ రూపంలో కూడా ముల్లంగి, క్యారెట్, బెండకాయ, మాంసాహారాన్ని రథసప్తమి రోజు తినకూడదు. పొరపాటున ఈరోజు ఈ పదార్థాలను తింటే సకల దేవతల ఆగ్రహానికి గురి అవుతారు. 7 జన్మల దరిద్రం పడుతుంది. అడుక్కునే స్టేజికి వెళ్ళిపోతారు. మీ ఇంటికి పరమ దరిద్రం కలుగుతుంది. సూర్య భగవానుడి ఆగ్రహానికి గురి అవుతారు. ఫ్యూచర్లో ఖచ్చితంగా ఆరోగ్య సమస్యలు వస్తాయి. అలాగే రథసప్తమి రోజు మగవారు మద్యపానము, ధూమపానము జోలికి వెళ్ళకూడదు. దానికి మించిన మహాపాపం ఇంకొకటి లేదని శాస్త్రాలలో చెప్పింది. కనుక రథసప్తమి రోజు అందరూ కూడా ఈ నియమాలను పాటించి జాగ్రత్తగా ఉండండి. రథసప్తమికి పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. రథసప్తమి రోజు సూర్యుడు ఉత్తరాభిముఖంగా తిరుగుతూ ఉంటాడు. సప్తమి నాడు ప్రయాణం మొదలుపెట్టి ఉత్తరం వైపు తిరిగిపోతాడు. రథసప్తమిని సూర్యుడు పుట్టినరోజుగా చెప్తారు. ఖగోళ శాస్త్రరీత్యా ఈరోజు నక్షత్రాలు రథం ఆకారంలో ఏర్పడ్డాయి. అందుకే దీనికి రథసప్తమి అని పేరు వచ్చింది. సూర్యుడు పూర్తిగా ఉత్తరం వైపు ఈరోజు ప్రయాణం మొదలు పెడతాడు. ఈరోజు ఆయన జన్మదినం కాబట్టి సూర్య ఆరాధన చేసి పాయసాన్నం వండి నివేదన చేయాలి. ఈ రోజున రథాలను ఊరేగిస్తారు. సూర్యుడికి ఎంతో ఇష్టమైన ఈరోజు ప్రధానంగా పాయసాన్నాన్ని వండి నివేదన చేయాలి. ఈరోజు తలస్నానం చేయడానికి జిల్లేడు ఆకులను, రేగి ఆకులను, రేగి పళ్ళను ద్వారా జిల్లేడు ఆకులను అర్కపత్రం అని అంటారు. అర్క అనే పదానికి సూర్యుడు అనే మరొక అర్థం కూడా వస్తుంది. సౌర సంబంధమైన ఆకుగా జిల్లేడు ఆకుగా చెప్తుంటారు. తర్వాత రేగిని కూడా సౌర సంబంధమైన చెట్టుగా చెప్తుంటారు. ఈ రెండు చెట్ల ఆకులను అంటే 7 జిల్లేడు ఆకులను, 7 రేగాకులను చాలా మీద పెట్టుకొని వేడి నీటితో ఈరోజు స్నానం చేస్తే శరీరానికి కావలసిన ఔషధ గుణాలు లభిస్తాయి. దీనిని రథసప్తమి స్నానము అంటారు. అలాగే రథసప్తమికి చిక్కుడు కాయలతో రథం తయారు చేస్తారు. 7 చిక్కుడుకాయలతో చీపురు పుల్లలతో వ్రతం చేస్తారు. ఈ రథం మీద సూర్యుడిని పిలుస్తూ ఉంటారు. చిక్కుడు ఆకుల్లోనే ప్రసాదం పెట్టి నివేదన చేస్తుంటారు. చిక్కుడు ఆకుల్లోనే ప్రసాదం తింటుంటారు. పూర్వం రోజుల్లో అయితే చిక్కుడు పాదు కిందే సూర్యకిరణాలు పడే చోట వెయ్యి పెట్టుకొని ప్రసాదం చేసుకునేవారు. ఈ అవకాశం ఇప్పుడు ఉంటే చేసుకోవచ్చు. లేదంటే సూర్యకిరణాలు పడే చోట చేసుకున్న మంచిదే. ఏది కుదరకపోతే ఇంకా స్టవ్ మీద చేసుకున్నా సరిపోతుంది. వండే ఆహారానికి ఎండ తగిలితే పచ్చి ఆరోగ్యం వేరు. దీనిని ఓపెన్ కుకింగ్ అంటారు. పూర్వం ఓపెన్ ప్రచారంలో లేదు కాబట్టి రథసప్తమి రోజు కుదిరితే ఎండ పడే చోట పాయసాన్ని తయారు చేసి అప్పుడు ఆ పాయసం మరింత అమృతతుల్యంగా అయిపోతుంది. ముందు పాలు పొంగించి పొంగుతున్న పాలలో బియ్యాన్ని వేయాలి. కడిగిన బియ్యం పక్కన పెట్టుకొని ఆ బియ్యాన్ని మరోసారి వేసిన తర్వాత బియ్యాన్ని కడగకుండా నెయ్యి రాసి రాసేవారు ఇంకొంతమంది. ఎవరి అలవాటును బట్టి వారు పాయసం చేసుకుంటూ ఉంటారు. పొంగిన పాలను సూర్యనారాయణమూర్తికి చూపించి బియ్యం వేయాలి. ఇందులో కిస్మిస్లు, జీడిపప్పులు ఏమీ వేయకూడదు. పాలతో బియ్యాన్ని ఉడికించి ఆ పాల పాయసాన్ని సూర్యుడికి సమర్పించిన తర్వాత చక్కడైనా సరే అలికి ముగ్గు వేసి కుంపటి ఏర్పాటు చేస్తారా? కానీ ఈ పద్మాల ముగ్గు వేసి చిక్కుడుకాయలు వేసి రథం నుంచి సూర్యనారాయణుడు వ్యక్తి ఆవాహనం చేసుకొని ప్రసాదాన్ని చేసుకోవాలి. అయితే ఉడికే పాయసంలో కొన్ని ప్రాంత వాళ్ళు చిక్కుడు గింజలు వేస్తారు. ఒక వెల్లి పళ్ళెంలో చిక్కుడు గింజ ఆకులు పరిచి దాని మీద వేడి వేడి పాయసం వేసి నివేదన చేసుకోవచ్చు. వేడి పాయసం చిక్కుడు ఆకు మీద పడగానే దానిలోని రసం పాయసంలోకి వచ్చేస్తుంది. చిక్కుడులోని అక్షరాలు బయటకు వస్తాయి. మనం ఎప్పుడు కూడా చిక్కుడుకాయలు తింటూ ఉంటాం. కానీ చిక్కుడు ఆకుల గురించి పట్టించుకో. ఔషధాలు శరీరానికి అందడానికి పెద్దలు ఏర్పాటు చేసిన పద్ధతి ఇది. చిక్కుడు ఆకులలో పట్టిన నైవేద్యం చాలా బాగుంటుంది. దీనివల్ల ఆరోగ్యం సిద్ధిస్తుంది. జీవితానికి నియమబద్ధమైన జీవన విధానం అలవాటు అవుతుంది. ఇంట్లో ఆనవాయితీ లేకపోయినా రథసప్తమి పూజ ఎవరైనా సరే చేసుకోవచ్చు. చాలామంది ఆనవాయితీ ఉంటేనే చేసుకోవాలా అని అనుకుంటారు. కాకపోతే పూజ అనేది ఎవరైనా సరే చేసుకోవచ్చు. రథసప్తమి రోజు మీకున్న సమస్యలను బట్టి గోవుకు ప్రత్యేకమైన ఆహార పదార్థాలను తినిపిస్తే ప్రత్యేక ఫలితాలు కలుగుతాయని శాస్త్ర పండితులు చెప్తున్నారు. గోవుకు నానబెట్టిన గోధుమలు తినిపిస్తే ఆ సూర్యభగవానుడి ఆశీర్వాదంతో సులభంగా కలుగుతుంది. గోధుమలు అంటే సూర్యభగవానుడికి ఎంతో ఇష్టం కనుక గోధుమలను నానబెట్టి ఆ గోధుమలలో బెల్లం కలిపి ఆవుకు తినిపిస్తే మీకు జీవితంలో వెలుగుండదు.
గోవు కళ్ళల్లో సూర్యుడి ఉపాసకులు ఉంటారు. కానీ రథసప్తమి రోజు గోవుకు గోధుమలు తినిపిస్తే 7 జన్మల దరిద్రం పోతుంది. అంతులేని ఐశ్వర్యాన్ని ఆ సూర్య భగవానుడు ప్రసాదిస్తాడు. అలాగే రథసప్తమి రోజు ఆవుకు రొట్టెలను బెల్లం కలిపి తినిపిస్తే వృద్ధి వ్యాపారాలలో కూడా చేసే ఉద్యోగాల్లో మంచి పురాభివృద్ధి కలుగుతుంది. రథసప్తమి రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన శనగలు తినిపిస్తే ఆధ్యాత్మిక చింతన లభిస్తుంది. సన్మార్గంలో నడవవచ్చు. దైవ చింతన పెరుగుతుంది. వివాహం కాని వారు గోమాతకు టమాటాలను పెట్టాలి. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈరోజు గోమాతకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. రథసప్తమి రోజు గోమాతలకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా సరే కావలసినంత ధైర్యం వస్తుంది. బాగా అప్పులు ఉన్నవాళ్ళు కందులను పెట్టాలి గోమాతకి. దీంతో రుణ విముక్తి చెందుతారు. కనుక రథసప్తమి రోజు రథసప్తమి లోపు మీరు కూడా గోవుకు ఈ ఆహారాన్ని పెట్టి శుభ ఫలితాలను పొందండి. రథసప్తమి రోజు గోధుమల దీపాన్ని పెట్టిస్తే అష్టదరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గోధుమలు అంటే సూర్యుడికి చాలా ఇష్టం కాబట్టి సూర్య జయంతి రోజు గోధుమల దీపం పెట్టాలి. మరి ఆ గోధుమల దీపం ఎలా పెట్టాలి అంటే, స్నానం చేశాక ఒక పీట మీద చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గంధం బొట్లు పెట్టి ఆ పీట మీద గోధుమలు పోయాలి. ఆ గోధుమల మీద 2 మట్టి ప్రమిదలు ఒకదాని మీద ఒకటి ఉంచి ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 12 ఒత్తులు వేసి 12 వేసి దీపాలు వెలిగించుకోవాలి. 12 అంటే ద్వాదశ నాములకు సంకేతం. 12 రూపాలలో సూర్యుడు ప్రకాశిస్తారని పురాణాలు చెప్పింది. సూర్యుడికి 12 పేర్లున్నాయని, అందుకే 12 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా పీటను చక్కగా అలంకరించుకొని గోధుమలు పోసి ఆ గోధుమల మీద ప్రమిదలు ఉంచి నువ్వుల నూనె పోసి 12 ఒత్తులు వేసి గోధుమ దీపాన్ని వెలిగించుకున్నట్లయితే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధింపజేస్తాయి. అలాగే రథసప్తమి సందర్భంగా 2 వస్తువులు దానం చేస్తే నవగ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. నవగ్రహాల అనుగ్రహం సులభంగా కలుగుతుంది. ఆ 2 వస్తువులు ఏమిటంటే, మొదటిది గొడుగు, రెండవది పాదరక్షకులు. అంటే చెప్పులు, గొడుగు, ఈ 2 దానం చేస్తే మంచిది. ఈ 2 దానం చేయలేని వారు వీటిలో ఒక్కటైనా సరే దానం చేశారంటే విశేషంగా ఫలిత అదృష్టం కలిసి వస్తుంది. దగ్గరలో నది ఉన్నవారు ఎవరైనా సరే రథసప్తమి సందర్భంగా ప్రమిదిలో దీపాన్ని వెలిగించి ఉదయం పూట ఆ దీపాన్ని తల మీద ఉంచుకొని నదికి వెళ్ళి ఆ నదిలో దీపాన్ని విడిచిపెట్టేయండి. మీ ఇంట్లో సభ్యులందరికీ కూడా జాతక దోషములు ఉన్నట్లయితే తొలగిపోతాయి. మీకున్న సమస్య దరిద్రాలు తొలగిపోతాయి. కుటుంబానికి ఉన్న నరఘోష, నరపీడ, దిష్టి దోషం వాటన్నిటిని కూడా సులభంగా బయటపడవచ్చు. రథసప్తమి సందర్భంగా సూర్యుడికి సంబంధించిన మంత్రాలు జపిస్తే సూర్యనారాయణకి సకల శుభాలు కలుగుతాయి. పాండవులు సూర్యుడి అనుగ్రహంతో అక్షయ పాత్రను పొంది అరణ్యవాసంలో భార్యతో వచ్చిన రాజ్యవాసులందరికీ ఆహార సమస్యలైతే లేకుండా చేశారు, ధన్యులయ్యారు. అంతేకాదు, సూర్య భగవానుడి ఆరాధించటం వల్లనే సత్రాజిత్ శమంతకమణిని పొందాడు. సూర్య భగవానుడు తేజవంతుడు. కోనార్కులోని సూర్య దేవాలయంలో, అరసరవెల్లిలోని సూర్య దేవాలయంలో రథసప్తమిని పురస్కరించుకొని మహావైభవోపేతంగా ఉత్సవం జరుగుతుంది. కోనార్కులో జరిగే ఈ రథోత్సవాన్ని చూడడానికి దేశ నలుమూలల నుండి భక్తులు తండోపతండాలుగా వస్తారు. ప్రతిరోజు సూర్య నమస్కారం చేయటం మంచిది. రథసప్తమి నాడు చేస్తే మరీ మంచిది. ఈరోజు ఆవునేతితో దీపం వెలిగించి సూర్య భగవానుడి నమస్కరించి నది లేదా చెరువుల్లో ఒత్తులు వదిలితే మంచిది. సూర్యుని ఎర్రటి పూలతో పూజించడం. రవితేజుడికి రేగిపళ్ళు ఇష్టం. ఈరోజు రేగిపళ్ళను, పరమాన్నాన్ని ఆదిత్యుడికి నైవేద్యంగా సమర్పించండి. ఇతర మాసంలోని సప్తమి తిథుల కన్నా మాఘమాసంలోని సప్తమి తిథి చాలా విశిష్టమైనది. ఎందుకంటే స్వామివారు నిజరూప దర్శనం కలిగేది రథసప్తమి రోజే. మన ప్రత్యక్ష దైవంగా సూర్యుని ఆరాధిస్తాం. నిత్య దేవతా ఆరాధనలో సూర్యోపాసన, సూర్య ఆరాధన ఎంతో ప్రాచీనమైనది. భగవంతుని కార్యాలైనా సరే సృష్టి స్థితి లయలో స్థితికి ప్రధానమైనటువంటి సూర్యుడు ప్రత్యక్షంగా పూజలు అందుకుంటున్నాడు. సూర్యుని వర్షాన్నిస్తాడు, శరీరానికి కాంతినిస్తాడు. కాంతి ప్రపంచానికి వంటికి వెలుగునిచ్చి అన్నిటిని చూసే శక్తినిస్తాడు. కొన్ని ద్వారా తల్లిని పొడగొట్టి వివిధ క్రిముల ద్వారా రక్షిస్తూ ఉంటాడు. ఆరోగ్య ప్రదాత. ఆజ్యమిస్తే చాలు అష్టైశ్వర్యాలను సాధిస్తాడు. ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్యుని గమనం దక్షిణాది పుణ్యసంలో ఇతర దిశలకు మారే పర్వదినమే రథసప్తమి. రథసప్తమి నాటి బ్రహ్మ ముహూర్తంలో ప్రముఖ నక్షత్రాలన్నీ కూడా రథాకారంలో అమరి ఉండి సూర్య రథాన్ని తలపిస్తాయని ప్రతీతి. ఈ రోజు నుండి సూర్యుడికి భూమి దగ్గర కావటం ప్రారంభిస్తుంది. భానుడి శక్తి భూమికి పుష్కలంగా లభించటం మొదలవుతుంది. సూర్య ఆరాధన వలన విజ్ఞానం మరి సద్గుణం వచ్చేస్తూ మనోబలం, ఆయుష్, ధాన్యం, సత్సంతానం, శారీరక బలం కలవారి ఆజ్ఞ లేక సర్వ పాపాలు తొలగిపోతాయి. వాత, పిత్త, క్షయ వ్యాధులకు సైతం విముక్తి లభిస్తుందని వేదోక్తి. ఇక ఈ రథసప్తమి రోజు అరుణోదయ కాలంలో ఆకాశంలో నక్షత్రాల కూటమి రథ ఆకారంలో ఉంటాయి.
అయ్యో రథం ఆకారం ఉండే నక్షత్రాలు రథసప్తమి అంటారు. అందుకే ఈరోజు అరుణోదయ వేళ సూర్యుడికి ప్రీతికరమైన 7 జిల్లేడు ఆకులను, 7 చిన్న రేగిపళ్ళను శిరస్సుపై ఉంచుకోవాలి. భుజాలపైన కానీ శిరస్సు పైన కానీ రెండింటి మీద కానీ పెట్టుకొని స్నానం చేస్తారు. ఇలా స్నానం చేయడం వలన ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని, 7 జన్మలలోని పాపాలు పోతాయని గర్గ మహాముని ప్రబోధించాడు. రథసప్తమి రోజు ఎవరైతే ఇలా జిల్లేడు ఆకులతో రేగి పళ్ళతో స్నానం చేస్తారో వారికి 7 జన్మల పాపాలు పోతాయి. పంపితే ఇంకా మానవత్ముడు తన జీవితంలో 7 రకాలైనటువంటి పాపాలు చేస్తాడు. ఆ పాపాలు కూడా ఈ రథసప్తమి స్నానమైపోతాయి. ఇంతకు ఆ పాపాన్ని ఏంటంటే ఈ జన్మలో చేసిన పాపాలు, జన్మాంతరాల పాపాలు, తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు, మనసుతో చేసిన పాపాలు, నాలుకతో చేసిన పాపాలు, శరీరంతో చేసిన పాపాలు, 7 పాపాలను రథసప్తమి రోజు స్నానంతో హరించుకుపోతాయి. అసలు జిల్లేడాకులను, రేగిపళ్ళను తలపై భుజాల మీద పెట్టుకొని ఎందుకు స్నానం చేయాలో తెలియదు. జిల్లేడు రేగుపళ్ళను సూర్యకిరణాలలోని జ్ఞానశక్తిని అధికంగా గ్రహించి నిల్వ ఉంచుకుంటాయి. కాబట్టి ఈ ఆకులను శిరస్సుపై భుజాలపై పెట్టుకొని స్నానం చేయడం వలన వీటిలోని విద్యుత్ శక్తి నీళ్ళల్లోకి విద్యుత్ శక్తి చేరి శరీరంపై ఆరోగ్య ప్రభావాన్ని చూపించి మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ సృష్టిలో సూర్యుడిలోని శక్తి తమలో దాచుకునే శక్తి 2 వృక్షాలకు మాత్రమే ఉంది. అందులో మొదటిది జిల్లేడు, రెండవది రేగు చెట్టు. అందువల్ల రథసప్తమి రోజు ఈ రెండింటిని తల మీద భుజం మీద పెట్టి మొదటి 3 చెంబుల నీటిని ఆ జిల్లేడు ఆకులు రేగు పళ్ళ మీద పోసి స్నానం చేసుకుంటే సూర్యుడు గెలవనీయడు. ఇక మన శరీరాన్ని ప్రవేశించి అనేక అనేక వ్యాధులు పాపాలు పోయేలాగా చేస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఆమ్ల గుణం కలిగిన వారు చేయలేనిది ఆకు రేగుల పళ్ళను శిరస్సు మీద పెట్టడం వల్ల శిరస్సుకు ఎంతో మేలు జరుగుతుంది. జిల్లేడు ఆకుల్లోని రసాయనాలు చుట్టూ గట్టిపరుస్తుంది, మెదడును చల్లబరుస్తుంది. జిల్లేడు ఆకుకు అర్కపత్రం అని కూడా, రేగుపండుకు అర్కఫలం అని కూడా ఉన్నాయి. సూర్యునికి, సూర్యభగవానుడికి ఎంతో ఇష్టం అండి. సూర్యుడి రథానికి ఉన్న 7 వ్రతాలుగా 7 జన్మల పాపాలు చేసిన పాపపుణ్యములను, 7 రకాల పాప పుణ్యాలను నశింపచేస్తాయి. ఈ ఆకులను నెత్తి మీద పెట్టుకొని స్నానం చేయడం వల్ల ఈ ఆకులను నిల్వ చేయబడిన శక్తి శిరోభాగంలోని సహస్రాన్ని ఉద్దీపనం చేసి అక్కడ నాదులను ఉత్తేజపరుస్తూ ఉంటే దీనివల్ల మానసిక దృఢత్వము, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. రథసప్తమి రోజు ఇలా ఈ ఆకులను నిల్వ చేయబడిన శక్తి శిరోభాగంలోని సహస్రాన్ని ఉద్దీపన చేసి అక్కడ నాడులను ఉత్తేజపరుస్తుంది. దీనివల్ల మానసిక దృఢత్వం, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. రథసప్తమి రోజు ఇలా స్నానం చేయడానికి ఒక ముఖ్యమైన కారణం కూడా ఉంది.
అదేమిటి అంటే శిశిర ఋతువులో రథసప్తమి పర్వదినం వస్తుంది. శిశిర ఋతువుకు ముందు ఉండే హేమంత ఋతువులో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. శిశిర ఋతువులోని రథసప్తమి ఉండి సూర్యుడి తాపం పెరగటం వలన వాతావరణంలోని అనేక రకాల మార్పులు సంభవిస్తాయి. అందువల్ల వాతావరణంలో వచ్చే మార్పులను మరి శరీరం తట్టుకోవడానికి జిల్లేడు ఆకులతో స్నానం చేయాలని మన పెద్దలు చెప్తున్నారు. ఈ విధానంగా చేయడం వలన జిల్లేడు ఆకుల్లో ఉండే ఔషధ గుణాలు మన శరీరానికి తాకి ఎటువంటి చర్మ వ్యాధులు, అనారోగ్య రాకుండా కాపాడుతుందని మన పూర్వీకులు చెప్పారు. ఇదే విషయాన్ని మన ఆధునిక శాస్త్రజ్ఞులు కూడా నిర్ధారణ చేశారు. రథసప్తమి రోజు ఉదయం అరుణోదయ వేళ ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా 7 జిల్లేడు ఆకులను, 7 రేగి పళ్ళను శిరస్సు మీద, భుజాల మీద పెట్టుకొని స్నానం చేయండి. కుదరని వారు కేవలం శిరస్సు మీద పెట్టుకొని స్నానం చేస్తే చాలు, పూర్తి ఫలితం కలుగుతుంది. 7 ఆకులు, 7 పళ్ళు దొరకని వాళ్ళు కనీసం ఒక జిల్లేడు ఆకు, ఒక్క రేగు పండునైనా సరే శిరస్సు మీద పెట్టుకొని స్నానం చేయండి. అలా చేసేటప్పుడు యద్యజన్మ కృత పాపం మాయా జన్మ సప్తమ తన్నే రోకంచ శోకంచ మాగరి మహంతు సప్తమి అని ఇలా ఇలా చదువుకుంటూ ఉంటే 7 జన్మల రోగాలు పాపాలు తొలగిపోతాయి. ఉదయం అరుణోదయ వేళలో సాయంత్రం స్నానం చేసే నీటిలో ఒక 7 రేగిపళ్ళను కానీ లేదా 7 రేగు ఆకులను కానీ, ఏమీ దొరకకపోతే చిటికెడు పసుపును కానీ వేసుకొని తలస్నానం చేయాలి. నెత్తి మీద 7 జిల్లేడు ఆకులను, 7 రేగి పళ్ళను పెట్టుకొని స్నానం చేయాలి. రథసప్తమి రోజు ఇలా స్నానం చేస్తే 7 జన్మల పాపాలు ఆ నీటి ద్వారా పటాపంచలు అయిపోతాయి. మీ శిరస్సుపై జ్ఞానాలు నాడులు ఉత్తేజమయ్యి తెలివితేటలు పెరుగుతాయి. శరీరంలోని అన్ని వ్యాధులు నశిస్తాయి. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ, రోగాలు పోతాయి. మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. సూర్య భగవానుడి అనుగ్రహం సిద్ధిస్తుంది. ఈరోజు ఇలా స్నానం చేయడం వల్ల మీ శరీరానికి నూతన ఉత్తేజం వచ్చింది, ఉల్లాసం కూడా వచ్చాయి. దేనినైనా సాధించే శక్తి వస్తుంది. కాబట్టి రథసప్తమి రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ విధానంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక సూర్యుడికి ఎంతో ఇష్టమైన ఈ రథసప్తమి రోజు 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, సూర్యుడి అనుగ్రహం లభిస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పండితులు చెప్తున్నారు. ఆ వస్తువులలో మొదటిది గోధుమలు. అవును, రథసప్తమి రోజు గోధుమలను కానీ, గోధుమ రవ్వను కానీ లేదా గోధుమ పిండిని కానీ కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే చాలా మంచిది. సూర్య భగవానుడి అనుగ్రహంతో పాటు మంచి ఆరోగ్యం సిద్ధిస్తుందని గోధుమల గురించి అందరికీ తెలిసిందే. గోధుమలు చాలా బలవర్ధకమైన ఆహారం. గోధుమలలో చాలా పోషకాలు ఉంటాయి. సూర్యునికి ఇష్టమైన గోధుమలు ధాన్యం. రథసప్తమి రోజు గోధుమలను కానీ, గోధుమ రవ్వను కానీ, గోధుమ పిండిని కానీ ఇంటికి తెచ్చుకుంటే ఎన్నటికీ తరగని ఐశ్వర్యం వస్తుంది, ఆరోగ్యం సిద్ధిస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, తిరుగులేని రాజయోగం పడుతుంది. కనుక గోధుమలు కానీ, గోధుమ రవ్వ కానీ, గోధుమ పిండి కానీ కొనాలనుకునే వాళ్ళు రథసప్తమి రోజు కొనండి. ఇలా కొన్న గోధుమలతో ఆ రోజు గోధుమ పాయసం తయారు చేసి సూర్యుడికి నివేదన చేసి ఆ తర్వాత మీరు ప్రసాదంగా స్వీకరించి తింటే సంవత్సరం అంతా కూడా ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. కనుక రథసప్తమి రోజు అందరూ కూడా గోధుమలకు సంబంధించిన పదార్థాలను కొని తెచ్చుకోండి. మీ ఇంట్లో ఉన్నా సరే ఒక పావు కేజీ అయినా సరే కొని తెచ్చుకుంటే మీకే మంచి జరుగుతుంది. ఇక రథసప్తమి రోజు కొని తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటంటే కుంకుమ. కుంకుమ గురించి అందరికీ తెలిసే. కుంకుమను ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటారు, పూజలలో ఉపయోగిస్తారు, అమ్మవారికి కుంకుమ అర్చన చేస్తారు. కుంకుమ ఎర్ర రంగులో ఉండే శక్తివంతమైన పదార్థం. అలా తెచ్చుకుంటే మీకు సంవత్సరం అంతా కలిసి వస్తుంది, సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుంది, ధనానికి ఐశ్వర్యానికి లోటు రాకుండా ఉంటుంది. కనుక రథసప్తమి రోజు అందరూ ఈ రెండు వస్తువులను కొనుక్కొని ఇంటికి తెచ్చుకోండి. రెండు వస్తువులు కొనలేని వారు కనీసం ఈ రెండింటిలో ఒక వస్తువునైనా సరే కొని తెచ్చుకున్న మీకు సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది, తరగని ఐశ్వర్యం కూడా వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. రేపు రథసప్తమి రోజు ఈ విధానంగా చేసుకోవడానికి చూడండి.